అందరికీ నమస్తే. నేను ఇప్పుడు రాయలసీమ స్పెషల్ మిరపకాయ నలుపుడు చేసి చూపించబోతున్నాను. దానికోసం కావాల్సినన్ని మిరపకాయలు, ఎండు మిరపకాయలు తీసుకున్నాను. ఆ ఎండు మిరపకాయలు ఒక పెనంలో ఇట్లా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఆ మిరపకాయలను నూనె లేకుండా పొడిగానే వేయించుకోవాలి. కొంచెం సేపు వేగిన తర్వాత మనం మిరపకాయలు తుంచాం కాబట్టి బయటకు వచ్చిన గింజలు మాడిపోతాయి. అందుకని వాటిని సపరేట్ చేసుకోవాలి. గింజలను విడిగా తీసుకుని పైన ఉండే మిరప తొక్కులను మాత్రం మళ్ళీ వేయించుకోవాలి. అన్నీ కలిపి వేయించితే గింజలు మాడిపోతాయి, పైన కాయలు వేగవు. అందుకని ఇట్లా విడివిడిగా తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఆ మిరపకాయ తోళ్ళు ఉండే వాటిల్ని బాగా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. పాతకాలంలో అయితే పొయ్యిలు మంటేసేవాళ్ళు కాబట్టి ఆ బొగ్గులు నిప్పుల్లో మిరపకాయలు కాల్చి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు గ్యాస్ స్టవ్ల పైన ఆ వసతి చేయలేము, అట్లా కాల్చుకోలేము కాబట్టి నేను ఈ విధంగా ఇట్లా వేయించి చేస్తాను. నేను ఇట్లా వేయించి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది స్టవ్ పైన కూడా కాల్చుకుంటారు, ఎవరు చేసే విధంగా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు దాంట్లోకి జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలి. జీలకర్ర టేస్ట్ చాలా బాగుంటుంది మిరపకాయ నీళ్ళల్లోనూ. మిరపకాయ నీళ్ళు అంటారు, మిరపకాయ నలుపుడు అంటారు, మిరపచారు, పచ్చి పులుసు, రకరకాలుగా పిలుస్తారు. ఏ పేరుతో అయినా పిలవచ్చు. మేము మిరపకాయ నీళ్లు అని అంటాము. ఇప్పుడు దాంట్లోకి కొంచెం ధనియాలు తక్కువగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. అవి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత అప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న, పక్కకి తీసి పెట్టుకున్న మిరప విత్తనాలు కూడా దాంట్లో వేసేసుకొని మళ్ళీ అంతా కలిపి ఒకసారి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కువ హైలో పెట్టి వేయించితే మాడిపోతాయి కాబట్టి చేదుగా ఉంటుంది మాడిపోయి, బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొన్ని వెల్లుల్లిపాయలు పొట్టు వలిసి తీసుకున్నాను. అవి దాంట్లో వేసి రుద్దేటప్పుడు పాయలు పాయలుగా ఉంటే నలవు కాబట్టి పక్కన చిన్న రోట్లో ముందు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇట్లా దంచుకోవాలి కచ్చాపచ్చాగా. రుద్దేటప్పుడు పాయలు పాయలుగా ఉంటే నలగవు. ఇట్లా దంచుకుని వేసుకుంటే బాగా నలిగిపోతుంది రుద్దేటప్పుడు. ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న మిరపకాయలు చల్లారిన తర్వాత ఒక గుండుగా ఉండే గిన్నె, కొంచెం రౌండ్గా గుండుగా ఉండాలి. రుద్దేటప్పుడు గుత్తి కట్టి పెట్టి రుద్దేటప్పుడు బాగా నలుగుతుంది. అట్లా గుండుగా ఉండే గిన్నెలో తీసుకుంటేను అన్నీ ఆ గిన్నెలో తీసుకొని రుచికి సరిపడగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి, కొద్దిగా పసుపు. ఇప్పుడు మనం పప్పు రుద్దుకునే గుత్తి కట్టి ఉంటుంది కదా, ఆ గుత్తి కట్టితో దాన్ని బాగా ఇట్లా రుద్దుకోవాలి. మామూలుగా అయితే చేత్తోనే నలుపుతారు. చేత్తో నలిపితే కారం మండిపోతుంది చెయ్యి. అందుకని నేను ఇట్లా గుత్తికట్టి తీసుకుని గుత్తికట్టితో రుద్దుతాను. కాళ్ళ మధ్య పెట్టుకుని రుద్దుకుంటే గిన్నె కదలకుండా బాగా నలిగిపోతుంది. ఇప్పుడు అది సగం బాగా నలిగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డను, వెల్లుల్లిపాయను, తెల్లగడ్డ అంటారు, వెల్లుల్లిపాయ అంటారు, దాన్ని దాంట్లో వేసేసుకోవాలి. నానబెట్టి పెట్టుకున్న చింతపండు మనకు రుచికి సరిపడినంత ఎంత తినగలమో దానికి సరిపడినంతగా చింతపండు వేసుకొని ఆ నానబెట్టిన నీళ్లు కూడా పోసేసుకొని మళ్ళీ బాగా మెత్తగా రుద్దుకోవాలి దాన్ని. అంతా ఆ తెల్లగడ్డ చింతపండు అంతా నలిగిపోయే వరకు బాగా రుద్దుకోవాలి. ఇట్లా రుద్దుకోవడమే, దీన్ని మిక్సీలో వేయడం కానీ ఇంకేదన్నా రుబ్బడం కానీ చేయకూడదు. చేత్తో నలుపుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే చెయ్యి మంట భరించలేము, అంత విపరీతమైన మంట. 2-3 రోజులున్నా కూడా ఆ మంట పోదు ఏం చేసినా కూడా. అందుకని ఇట్లా పప్పు గుత్తితో రుద్దుకుంటే చెయ్యి మంట లేకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. నేను ఒకసారి మిక్సీలో వేసి చేశాను, అది అట్లా నలగడానికి చేదుగా వచ్చేసింది, బాగానే లేదు. ఇప్పుడు దాంట్లో కొన్ని నీళ్లు వేసుకొని మళ్ళీ రుద్దుకోవాలి. మిక్సీలో వేయగాకండి ఎవరు కూడా, పొరపాటున కూడా, బాగలేదు అది, టేస్ట్ బాగాలేదు. ఇట్లా గుత్తికత్తితో రుద్దుకోండి, బాగుంటుంది. మీ రుచి ఇప్పుడు సరిపడగా నీళ్లు పోసుకొని మనకి ఎంత సరిపడతాయి అనుకుంటామో అన్ని నీళ్లు పోసుకొని ఇంకా అయిపోయింది రుద్దేసుకోవడం. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి దాంట్లో. పచ్చి కరివేపాకు బాగా స్మెల్ భలే బాగుంటుంది పచ్చి కరివేపాకు వేస్తే. దాంట్లో వేసుకొని ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూసుకోవాలి చింతపండు ఉప్పు సరిపోయినాయో లేదో సరి చూసుకొని, చాలకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను వేసింది మాకు సరిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని అట్లా చేత్తో నలగొట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. ముక్కలుగా కట్ చేసిన దానికంటే ఇట్లా నలగొట్టింది దాంట్లో ఊరి తినేటప్పుడు పంటి కింద తగులుతా చాలా టేస్ట్గా ఉంటుంది ఉల్లిపాయ. అందుకని అట్లా నేను నలగొట్టి వేస్తాను. మీరు కూడా మీకు ఎట్లా నచ్చితే అట్లా కోసుకొని అయినా వేసుకోండి, నలగొట్టి అయినా వేసుకోండి. ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూడండి, పెద్ద ఉల్లిపాయ వేశాను నేను. అంతా చీల్చి ఇట్లా మొత్తం ఉల్లిపాయ అంతా వేసుకోవాలి. ఆ ఉల్లిపాయ పచ్చికరేపాకు స్మెల్, జీలకర్ర స్మెల్ గుమ్మగుమ్మలాడుతుంది ఇంట్లో వాసన. అద్భుతంగా ఉంటుంది ఈ మిరపకాయ నీళ్లు. అన్నిట్లోకి పనికిరాదు ఈ మిరపకాయ నీళ్లు, సంగటికి మాత్రమే బాగుంటుంది, అన్నంలోకి అంత బాగోదు. సంగటికే మిరపకాయ నీళ్లు సంగటి అని ప్రత్యేకం. రాయలసీమ అంటేనే సంగటి మిరపకాయ నీళ్ళు అని అంటారు. కాబట్టి దాంట్లోకి పొరుటు, కోడిగుడ్డు పొరుటు కానీ తాళింపులు కానీ వేసుకుంటారు. ఈ మిరపకాయ నీళ్లు సంగటిలో వేసుకుని తింటారు. ఉల్లిపాయ అంతా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఊరనిచ్చితే ఒక అరగంట గంట సేపు ఊరితే ఉల్లిపాయ అంతా దాంట్లో ఊరి తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ ఒక 2 రెమ్మలు కరివేపాకు అంతా సన్న సన్నలుగా తుంచి వేస్తున్నాను. స్మెల్ బాగుంటుంది, పచ్చి కరివేపాకు స్మెల్ సూపర్గా ఉంటుంది వాసన. అందుకు మళ్ళీ 2 రెమ్మలు వేశాను. అంతా ఒకసారి కలుపుకుంటే మిరపకాయ నీళ్లు రెడీ. రాయలసీమ స్పెషల్ మిరపకాయ నీళ్లు రెడీ. చూడండి ఎట్లా ఉందో, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా ఉందో చెప్పండి. నాకైతే ఇప్పటికిప్పుడే అన్నం తినేయాలని అనిపిస్తుంది. అన్నం కాదు, సంగటి పెట్టుకొని తినాలనిపిస్తుంది. నోరు ఊరుతుంది ఆ మిరప నీళ్ళు చూస్తుంటే. ఎంత బాగుందో చూడడానికి, ఎంతో బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఈ మిరప నీళ్లు ఈ విధంగా సంగటి ఏదైనా తాళింపులతో తింటే చాలా బాగుంటుంది.